VG 24 NEWSకి స్వాగతం. హన్మకొండ సర్క్యూట్ గెస్ట్ హౌస్ రోడ్లోని రూథర్ఫర్డ్ తెలుగు బాప్టిస్ట్ చర్చి ప్రార్థనా మందిరంలో పాస్టర్ రెవ బొల్లం జయరాజ్ ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకలకు క్రైస్తవులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా పాస్టర్ బొల్లం జయరాజ్ మాట్లాడుతూ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు అంత మంచి జరగాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని రూథర్ఫర్డ్ తెలుగు బాప్టిస్ట్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ క్రిస్మస్ వేడుకలకు హాజరైన భక్తులకు కష్టకాలంలో యేసు ప్రభు రక్షణ కవచంగా నిలుస్తారని సూచించారు. ఈ కార్యక్రమంలో రూథర్ఫర్డ్ తెలుగు బాప్టిస్ట్ చర్చి అధ్యక్షుడు కందుకూరి ఎలియజిత్, సెక్రటరీ అంబాల షాట్రక్, కోశాధికారి కలకోల సురేష్, గౌరవ అధ్యక్షుడు Pulla Emmanuel, vice president Kandukuri Vijayarao, joint secretary Kotte Baburao, auditor Bejjanki Peddarajam, కార్యవర్గ సభ్యులు సుద్దాల అనిల్ కుమార్, పుల్లా స్వరాజ్, అంబాల ఆనందము, తమ్మ రాజమౌళి, ఆకుల అనిల్, సేవకులు తదితరులు పాల్గొన్నారు.
తన కుమారుడి పరిశుద్ధుని నీతిమంతునే నిన్ను నన్ను రక్షించడానికి ఇచ్చాడు. ఆమేన్. ఒకసారి అందరం లేచి నిలబడదాం. ఆయనకు ఏమిచ్చినా మనం తక్కువే. మనం ఏమిచ్చినా చెప్పండి ఒకసారి, చేతులు ఎత్తుదాం ఒకసారి. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు. అందరూ చెప్పాలి, మహిమ నీకే ప్రభు, స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. మళ్ళీ చెప్పాలి, స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. ఆరాధన, ఆరాధన. అందరూ ఆరాధన, ఆరాధన, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, మహిమ నీకే దయచేసి కూర్చుందామండి. పరిశుద్ధుడా నీకే మహిమ, పరిశుద్ధుడా నీకే ఘనత. ఈ క్రిస్మస్ ఆరాధన ఈ ప్రపంచమంతా కదలింపబడేటువంటి పరిశుద్ధమైనటువంటి, ఎవరు కూడా డినై చేయనటువంటి, there is no single person denied and accepted by this world. Accepted, ఎవరు కూడా ఆయన నిరాకరించనటువంటి పాపులు కూడా, అంతేకాకుండా చిట్ట చివరిగా దేవుని సన్నిధి, ప్రధాన దూత సన్నిధి సముఖంలో ఉన్న లూసిఫర్ సాతాను కూడా దేవుణ్ణి డినై చేయలేదు. నీవు నేను ఆరాధించడం గొప్ప కాదు.
జరుగుతున్నాయని చెప్పి మరి ప్రభు అయిన క్రీస్తుకు వందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనము ఈ లోకానికి ప్రభు అయిన క్రీస్తు మన పాపుల గురించి మరి జన్మించినాడు. మరి ఈ లోకానికి ప్రభు అయిన క్రీస్తు రాకడ జరిగింది. అది ఏ విధంగా అంటే కన్య అయిన మరియా, యోసేపు, పరిశుద్ధాత్మ ఆత్మ ఒక శిష్యును మరి ప్రభు ఆరాధించడం జరిగింది. మరి ఈ లోక రక్షకుడైన ప్రభు మరి పుట్టి 33.5 సంవత్సరాలలో మరి ఏ విధంగా మరి ప్రభు మరి సిలువ బలిదానం జరిగింది. మరి అది తర్వాత 3 రోజులలో ప్రభు నిజమైన ప్రభువుగా లేచి మరి మన పాపాల గురించి ప్రభు అయిన క్రీస్తు జననం. కాబట్టి ఈరోజు మరి మనం ప్రభు అయిన క్రీస్తును జన్మదిన శుభాకాంక్షలు మరి సంఘం అంతటికి మరి స్త్రీల సమాజానికి యవనస్తులకు తెలియజేస్తూ.